హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు గోరుచిక్కుడుకాయ కర్రీ చూపించబోతున్నాను. చూడండి, గోరుచిక్కుడుకాయలు తీసుకొని పీస్ అంతా తీసి ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని చిక్కుడుకాయలు వేసి, చిక్కుడుకాయ ముక్కలు వేసి, ఉప్పు వేసి కొంచెం ఉడకనివ్వండి. చిక్కుడుకాయలు చాలా ఆరోగ్యానికి మంచిదండి, పీచు పదార్థం. చిక్కుడుకాయలు తింటే మంచిది. కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. పోపు గింజలు వేసి బాగా వేగనిచ్చేసి ఒక ఉల్లిపాయ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేయండి. 2 పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగనిచ్చేసి దూరగా వేగనివ్వండి ఉల్లిపాయని. ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేయండి. వేసి బాగా కలితిప్పేసి ఒక స్పూన్ పసుపు వేయండి, ఒక స్పూన్ ఉప్పు వేసేయండి. బాగా కలపెట్టేసి కొబ్బరి కారం దంచి పెట్టుకున్నామండి పక్కన. కొబ్బరి, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయ, జీలకర్ర వేసి దంచిన కారం ఇది. ఈ కారం రెడీగా పెట్టుకుంటే ఇట్లాంటి ఎగురు కూరల్లో వేసుకోవచ్చు. 2 స్పూన్ల కొబ్బరి కారం వేసి బాగా కలితిప్పేసేయండి. ఈ కొబ్బరి కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది గోరుచిక్కుడుకాయ కూర. ఇలా చేసుకోండి. నచ్చితే ఒక లైక్ అండి. బాయ్ అండి.